Hi, hello, welcome. Megastar Chiranjeevi cine career లో ఆయనకి చాలా మంది స్నేహితులు ఉన్నారు. కమెడియన్ సుధాకర్ అయితే చిరంజీవికి రూమ్మేట్. చిరంజీవి హీరో అయ్యాక ఆయన చిత్రాల్లో సుధాకర్ నటించారు. అదే విధంగా లెజెండరీ నటుడు nassar కూడా చిరంజీవికి మిత్రుడే. వీళ్ళిద్దరూ చెన్నైలో క్లాస్మేట్స్ అట. ఇటీవల ఇంటర్వ్యూలో nassar అప్పటి రోజుల్ని గుర్తు చేసుకున్నారు. నేను అప్పుడు సైకిల్లో వెళ్లేవాడిని. ఒక చోట సినిమా షూటింగ్ జరుగుతుంది. ఆ సమయంలో నేను హోటల్లో పనిచేస్తున్నాను. నెల నెలా జీతం వచ్చేది. షూటింగ్ చేద్దామని అక్కడ ఆగాను. అప్పుడే చిరంజీవి ఎదుగుతున్నారు. అది చిరంజీవి సినిమా షూటింగ్. చిరంజీవి నన్ను గమనించి పిలిచారు. nassar ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగారు. నేను హోటల్లో పని చేస్తున్నాను అని చెప్పాను. అదేంట్రా నువ్వు హోటల్లో పని చేయడం ఏంటి, నీకు మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి, రేపు నువ్వురా, నేను వేరే వాళ్ళకి చెబుతాను అని అన్నారు. అవకాశాలు ఇప్పిస్తానని చెప్పారు. మీరు తప్పకుండా రావాలని కూడా చిరంజీవి అన్నారు. మొహమాటంతో సరే అని చెప్పి వెళ్ళిపోయాను. కానీ మరుసటి రోజు నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఆ సమయంలో నాకు సినిమాపై నమ్మకం లేదు. ఎప్పుడు అవకాశాలు వస్తాయో తెలియదు, వచ్చినా సక్సెస్ అవుతామో లేదో కూడా తెలియదు. నెల నెలా జీతం వచ్చే ఉద్యోగం చేయడమే మంచిదని అనిపించింది. అందుకే వెళ్ళలేదు. ఆ తర్వాత చిరంజీవి పెద్ద స్టార్ అయ్యారు. నాకు కూడా కొన్ని అవకాశాలు రావడం, బాలచంద్ర గారి చిత్రాలతో నేను ఫేమస్ అవ్వడం జరిగింది. కానీ నేను చిరంజీవి కలిసి నటించడం ఎప్పుడూ జరగలేదు. చిరంజీవి నా ఫ్రెండే కదా, ఛాన్స్ అడుగుదామని నేను ఎప్పుడూ అనుకోలేదు. చిరంజీవి కూడా నన్ను పిలిచి ఇబ్బంది పెట్టాలని అనుకోలేదు. మా ఇద్దరికి ఒకరిపై ఒకరికి గౌరవం ఉంది. కానీ చిరంజీవి నూట యాభై చిత్రం ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ నేను నటించడం జరిగింది. అందులో నాది పెద్ద పాత్ర కాదు కూడా. నేను నూట యాభై సినిమాల వరకు చిరంజీవితో ఎందుకు నటించలేదు, ఆ చిత్రంలోనే ఎందుకు నటించాను అనే దానికి ఆన్సర్ లేదు. మేమిద్దరం దీని గురించి చర్చించుకుని ఎమోషనల్ అయ్యాం కూడా అని nassar అన్నారు. చెన్నైలో నేను చిరంజీవి కాలేజీలో ఉన్నప్పుడు చిరంజీవి నాకు అన్నం పెట్టారు. నేను చెన్నైకి దూరంగా ఉండేవాడిని. ఉదయం ఆరు గంటలకే ట్రైన్లో బయలుదేరాల్సి వచ్చేది. దీంతో అమ్మ బాక్సులో అన్నం మాత్రమే పెట్టేది. ఫ్రెండ్స్ ఎవరైనా సాంబార్ పెడితే తినేవాడిని. ఒకరోజు చిరంజీవి అది చూశారు. చిరంజీవి ఇతర ఫ్రెండ్స్ ఆంధ్ర మెస్ నుంచి భోజనం తెచ్చుకునేవారు. నువ్వు రేపటి నుంచి అన్నం కోసం మీ అమ్మని ఇబ్బంది పెడితే నేను నిన్ను చంపేస్తా. మేమిక్కడ ఏడు మంది తింటున్నాం, నీ ఒక్కడికి తక్కువ అయిపోతుందా? రేపటి నుంచి నువ్వు కూడా మాతోనే భోజనం చేయాలని చెప్పారు. ఆ విధంగా చిరంజీవి నాకు భోజనం పెట్టారు అని nassar గుర్తు చేసుకున్నారు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.